హలో అండి, అందరికీ కూడా నమస్తే. Welcome to Chirala Weavers Factory Outlet అండి. ఇవాల్టి వీడియో స్పెషల్ సారీస్ అండి. కంచి కాటన్ సారీస్తో మీ ముందుకు వచ్చేసాను. మోస్ట్లీ మనము మన ఛానల్లో ఎక్కువ కంచి కాటన్ సారీస్ వీడియోస్ చేస్తూనే ఉంటాం. బట్ వాటి మీద ఎంక్వైరీస్ కూడా ఆ, చాలా మంది కూడా అడుగుతూనే ఉంటారండి. అండ్ ప్రైస్ కన్నా కూడా క్వాలిటీ ఇంపార్టెంట్గా ఉంటాం మనం. Chirala weavers factory outlet అంతా కూడా ఏంటంటే క్వాలిటీ మెయిన్ అన్నమాట. సో కంపేర్ టు మార్కెట్తో మీరు ఎక్కడ కంపేర్ చేసినా కూడా ప్రైస్ రీజనబుల్ ఉంటుంది, క్వాలిటీ the best quality ఉంటుందండి. ప్రింట్ పోవడము, కలర్ పోవడము, లేకపోతే ఏదన్నా మీ- మీకు ఏదైనా శారీ ఇబ్బంది రావటం అనేది ఏమీ ఉండదు అనమాట. సో ఈ రోజు వీడియోలో కూడా the best super premium క్వాలిటీలో ఉన్నటువంటి కంచి కాటన్ శారీస్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఆ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ కంటెంట్ కోసం. అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్, యూట్యూబ్లో మీకు ఎవ్రీడే అప్డేట్లు ఉంటాయండి. ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం చూడండి, లింక్ ఇస్తున్నాము, ఫాలో అవ్వండి. అండ్ ఇవాళ వీడియోని స్టార్ట్ చేద్దాం. Let's start the video. So ఈ రోజు వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను Kanchi cotton sarees with printed sarees అండి. First beautiful colour combination, peach colour combination, light కనకాంబరం కలర్ షేడ్ అండి. ఎంత బాగుందో అసలు శారీ అయితే. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీరు చూసినట్లయితే చక్కగా ప్రింట్ మ్యాంగో ప్యాటర్న్ తో వచ్చినటువంటి ప్రింట్ వస్తుంది. పైన బోర్డర్ వచ్చేసరికి స్మాల్ కడ్డీ బోర్డర్ వస్తుంది అనమాట. అండ్ కింద మిడిల్ అంతా కూడా మనకి ఈ విధంగా మ్యాంగో ప్యాటర్న్. అండ్ అలాగే ఇక్కడ చూసినట్లయితే డాల్స్ డిజైన్ అయితే వచ్చింది బోర్డర్ లో, అది కూడా మనకు ప్రింటెడ్ వస్తుందండి. చక్కగా మనకు టెంపుల్ బోర్డర్ తో అండ్ అలాగే ఖడీ బోర్డర్ తో, సో చక్కగా మనకు పెద్ద బోర్డర్ అయితే వచ్చింది. చాలా బాగుందన్నమాట. సో ఒక వెడ్డింగ్ కాన్సెప్ట్, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఆ కాన్సెప్ట్ తో ఉన్నటువంటి ప్రింట్ అయితే వచ్చిందండి. మెయిన్ ఏంటంటే ఆ, మనకు శారీ అనేది ఆ ప్యూర్ కాటన్ ఉంటుంది. One twenty count with premium కాటన్లో ఉంటుందండి. మనం వాషెస్ పడే కొద్దీ కూడా ఇంకా స్మూత్ ఉంటుంది, ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే డైలీ వర్కింగ్ ఉమెన్స్కి కూడా మంచి ఆ క్వాలిటీలో కొంచెం గ్రాండ్ అపీరియన్స్తో కొంచెం మనకు వాషబుల్ సారీస్ కావాలి అనుకునే వారికి the best అన్నమాట. అండ్ అలాగే మెయింటెనెన్స్ కూడా మీకు ఏంటంటే ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది. సో అందువల్ల హ్యాపీగా మీరు ఈ సారీస్ అనేది చూస్ చేసుకోవచ్చండి. సో శారీ పళ్ళు కూడా చూసినట్లయితే లైన్స్ పళ్ళు అండి. కాంట్రాస్ట్ కలర్తో వచ్చినటువంటి లైన్స్ పళ్ళు, చక్కగా గోల్డ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఈ సారీస్ అన్నిటిపైన మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అండ్ అలాగే క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్గా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతటికీ కూడా మీకు ఏపీ, తెలంగాణ లేదు ఆ, మనకు బెంగళూరు, చెన్నై ఇట్లా ఆల్ ఓవర్ ఇండియా అంతటికీ కూడా ఏంటంటే మీకు షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. జనరల్గా ఏపీ తెలంగాణ వరకే ఉంటుంది మనకి ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటే, అండ్ యాడ్ చేసుకుంటూ ఉంటారు. బట్ మన ఫ్యాక్టరీ నుండి డైరెక్ట్గా వీడియోస్ ఇస్తున్నాం కాబట్టి అవుట్లెట్ ధరలకి, అందులోనూ ఫ్రీ షిప్పింగ్తో మీకు ట్రాన్స్పోర్ట్ కూడా ఏమీ ఎలాంటిది లేకుండా ఇవ్వడం జరుగుతుందండి. So twenty five percent discount కూడా ఉంటుంది. ఫస్ట్ అయితే నేను బ్లౌజ్ చూపిస్తాను. సో శారీ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ అండి. సో మనకు బోర్డర్లో గోల్డ్ కలర్తో ఉంది కదా ఖడీ బోర్డర్, అండ్ పళ్ళులో కూడా సేమ్ కలర్ తీసుకున్నాము. అదే కలర్తో వచ్చినటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది అనమాట. జనరల్గా అండి చాలా మంది వీడియోస్ చేస్తూ ఉంటారు, నేను వాళ్ళ గురించి మాట్లాడటం అని కాదు, కానీ మనం తయారీ అండి ఇది. మనం ఎక్కడి నుండో ఒక ప్రోడక్ట్ని తీసుకొచ్చి మనం ఇంట్రడ్యూస్ చేయడం కాదు, ఓన్గా మనమే తయారు చేస్తాం. శారీ అనేది కూడా నేత మన దగ్గరే ఉంటుంది, ప్రింట్ మన దగ్గరే ఉంటుంది, డిజైన్ కూడా ఏంటంటే కంప్లీట్ డిజైన్ యూనిట్ ఉంటుందండి. సో అక్కడ నుండి మనం ఓన్గా ఈ కలర్ కాంబినేషన్కి ఎలాంటి షేడ్స్ తీసుకుంటే బాగుంటుంది అనేది కూడా మన ఓన్గా డిజైన్ చేస్తామన్నమాట. సో క్వాలిటీలో అస్సలు మనం కాంప్రమైజ్ అయ్యేదే లేదనమాట. సో శారీస్ తీసుకున్న వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా మనకు అలానే ఉంటుంది. సో మీరు కనుక ఆల్రెడీ పర్చేస్ చేసిన వాళ్ళు వీడియో చూస్తున్నట్లయితే గుడ్ ఆర్ బ్యాడ్ మీకు ఏదైతే అనిపిస్తుందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి, కొత్తగా తీసుకునే వారికి కూడా హెల్ప్ అవుతుందండి. సో శారీ ప్రైస్ చూద్దాం. శారీ ప్రైస్ వచ్చేసరికి one thousand five hundred and forty five rupees worth ఉన్నటువంటి శారీస్ ఈరోజు మీకు స్పెషల్ ఆఫర్, సంక్రాంతి ఉంది కదా, సో సంక్రాంతి రిలేటెడ్గా ఈరోజు ఆఫర్లో ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్లో one thousand one hundred and fifty eight rupees మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ కూడా ఏమీ ఉండదు, జస్ట్ ఆ అమౌంట్ మీరు పే చేస్తే చాలు. అండ్ అలాగే చాలామందికి ఆన్లైన్ పేమెంట్ రాకపోవడం అవ్వచ్చు, లేకపోతే సారీ రీ మాకు రిసీవ్ అయ్యాక పేమెంట్ చేయొచ్చు అనుకోవచ్చు, ఏ రీజన్ ఏదైనా కానీ సిఓడి ఆప్షన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో ఇదే డిజైన్లో కలర్ ఆప్షన్స్ అండి, వన్ బై వన్ నేను చూపిస్తాను. నచ్చిన కలర్ ఏదైతే ఉంటుందో చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మంచి గ్రే కలర్ కాంబినేషన్, చాలా ట్రెండ్ కలర్ కాంబినేషన్ కూడా. గ్రే విత్ మెరూన్ కాంబినేషన్తో మనకి ఇలా బార్డర్ అయితే వచ్చింది. సూపర్ ఉంది శారీ అయితే. సేమ్ అండి, మనకు ఓపెన్ చేసి ఇప్పుడు ఆల్రెడీ నేను ఇట్లా చూపిస్తున్నాను కదా, సేమ్ డిజైన్ వస్తుంది, కలర్ మారుతుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి pink colour combination, dark pink colour combination. మరీ డార్క్ ఏం కాదు, లైట్ బేబీ పింక్ కాకుండా ఇంకొంచెం షేడ్ పెరిగిందనమాట. పింక్ కాంబినేషన్తో వస్తుంది. సో ఈ డిజైన్లో మనకి ఏంటంటే త్రీ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. Next design and next super colour combination and beautiful design, Kalamkari design. ఎంత బాగుందో అసలు శారీ అయితే. అండ్ ఈ శారీకి స్పెషల్గా మీకు వీవింగ్ బార్డర్ కూడా వచ్చింది. ఫస్ట్ అయితే నేను శారీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఆల్ ఓవర్ శారీ చూస్తున్నారు కదా, విత్ బ్యూటిఫుల్ డిజైన్ అనేది కలంకారీ డిజైన్ వస్తుందండి. సో బార్డర్ రెండు వైపులా చూసినట్లయితే ఇలా మనకు ఆ వీవింగ్ బార్డర్ వస్తుంది. మిడిల్ అంతా కూడా కలంకారీ ప్యాటర్న్ తో ఇలా ఉంటుంది. టూ సైడ్స్ కూడా మనకు వీవింగ్ అండి. ఇదిగోండి మీకు రివర్స్ లో కూడా చూపిస్తున్నాను. శారీకి ఇలా వీవింగ్ బార్డర్ అయితే వస్తుందన్నమాట. అండ్ శారీ పళ్ళు కూడా లైన్స్ పళ్ళు అండి, చాలా బాగుంది. ఈ ఏజ్ వాళ్ళే కట్టుకోవాలండి ఈ చీరలు, టీనేజ్ వాళ్ళకి కాదు, లేకపోతే మిడిల్ ఏజ్ వాళ్ళకి కాదు అనుకునేది కాదు.
ఎవరు కట్టుకున్నా సూపర్ ఉంటుంది శారీ అయితే. పెద్దవారికి గిఫ్ట్ ఇవ్వచ్చు. కొంచెం ట్వంటీ ట్వంటీ ప్లస్ పిల్లలు కూడా ఏంటంటే ఏదైనా వర్క్ బ్లౌజ్ని ప్యారప్ చేసుకొని కాటన్ని వేర్ చేయాలి అని ఇష్టపడే వాళ్ళకి కూడా సూపర్ ఉంటుంది శారీ అయితే. శారీ బ్లౌజ్ చూద్దాం. శారీ బ్లౌజ్ వచ్చేసరికి మనకు కాంట్రాస్ట్ కలర్తో వచ్చినటువంటి బ్లౌజ్ వస్తుంది. సింపుల్గా ఉండాలంటే ఈ బ్లౌజ్ వేర్ చేసుకోవచ్చు. కొంచెం గ్రాండ్గా ఉండాలి అనుకుంటే వర్క్ బ్లౌజ్ని కూడా మీరు ప్యారప్ చేసుకోవచ్చు. కాటన్ కదండి, సీజన్ ఏదైనా కూడా కూల్గా ఉంటుంది అండ్ చాలా డిగ్నిటీగా ఉంటుంది అండ్ క్లాసీ లుక్ అయితే ఉంటుందండి. మీ ఈజీ మెయింటెనెన్స్ కూడా ఉంటుంది కాబట్టి మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ ఈ డిజైన్లో మనకు ఒకటే కలర్ ఆప్షన్ ఉంది. సో ఆ కలర్ కూడా చూపిస్తాను. రమా బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సో బాగుంది కదా కలర్ కాంబినేషన్. సేమ్ ప్యాటర్న్ అంతా సేమ్ ఉంటుంది, జస్ట్ కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది. సేమ్ ప్రైస్ అండి. నెక్స్ట్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. Kanchi cotton with printed saris with premium cotton saris next beautiful design అండి. ఇప్పటి వరకు బార్డరు కడ్డీ బోర్డర్ చూసాము, వీవింగ్ బోర్డర్ చూసాము. ఇలాంటి పెద్ద బోర్డర్ కూడా బాగుంటుంది శారీకి. జస్ట్ ఊరికే అట్లా మనం పళ్ళుని వేర్ చేసుకున్నా కూడా చాలా గ్రాండ్ ఉంటుందండి ఈ శారీ అయితే. సో కలర్ కూడా నేను మీకు చూపిస్తున్న కలర్ అయితే మాత్రం మంచి రేర్ కలర్ కాంబినేషన్, బాగుంది కలర్ అంతా కూడా. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చూసినట్లయితే ఈ విధంగా మనకు లతల ప్యాటర్న్తో వచ్చినటువంటి ప్రింట్ అయితే వస్తుందండి. బోర్డర్ వచ్చేసరికి మనకు స్మాల్ బోర్డర్ అన్నమాట. స్మాల్ వీవింగ్ బోర్డర్ అనేది రెండు వైపులా కూడా మనకు సేమ్ వస్తుంది. అండ్ కింద బోర్డర్ చూసినట్లయితే ఆ స్ట్రైప్స్ టైప్ లో వచ్చినటువంటి బోర్డర్ పార్ట్ అనేది ఉంటుంది. ఆ శారీ ఆ పళ్ళు చూసినట్లయితే లైన్స్ పళ్ళు అండి, డార్క్ కాంబినేషన్ తో లైన్స్ పళ్ళు అనేది ఉంటుంది. ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తాను. సో శారీ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్, కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్తో ఉన్నటువంటి బ్లౌజ్ విత్ ప్లెయిన్ అండి. అసలు చాలా బాగుంటుంది కదా ఇలా మనం ప్యారప్ చేసుకుంటే శారీకి. సో బోర్డర్ కూడా ఈ విధంగా పెద్ద బోర్డర్ అయితే వచ్చింది. హ్యాండ్ పర్పస్కి ఇలా మనం యూస్ చేసుకోవచ్చు. మెయిన్ శారీ ఏంటంటే లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్గా ఉంది శారీ, సూపర్ లైట్ వెయిట్ అనమాట. సమ్మర్ అప్కమింగ్ సమ్మర్ ఉంది కాబట్టి ముందుగా ఇలాంటి శారీస్ మనం కొనిపెట్టుకోవడం మంచిది. ఎందుకంటే అప్పుడు చాలా ప్రైజెస్ పెరిగిపోతూ ఉంటాయండి. సీజన్ ఏదైనా కూడా కాటన్కు ఉన్నటువంటి క్రేజ్ బాగుంటుంది, ఎప్పుడు కట్టుకున్నా కూడా ఆ లుక్ అనేది క్లాసీ లుక్ ఉంటుంది. వర్కింగ్ ఉమెన్స్ కూడా అందుకే కాటనే ఎక్కువ లైక్ చేస్తారు, ఎందుకంటే అంత కూల్గా ఉంటుంది అనమాట అండ్ కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఈ శారీస్ ఏంటంటే ఈజీ మెయింటెనెన్స్, ఈజీ మెయింటెనెన్స్తో ప్రీమియం క్వాలిటీతో ఉంటాయి కాబట్టి మనకు రెండు పోగులు కూడా మనం నేత నేసేటప్పుడు ఆ నిలువు అడ్డం రెండు, వార్పు వెఫ్ట్ రెండు ఉంటాయండి. సో రెండు కూడా మనము కాటన్, ప్యూర్ కాటనే ఉంటుంది అనమాట. సో డిజైన్ కూడా భలే సింపుల్గా ఉంది శారీ అయితే. అండ్ వీటిలో colour options three colour options ఉన్నాయి. అండ్ ఫస్ట్ మనం ఓపెన్ చేసింది సెకండ్ కలర్ ఆప్షన్. ఈ కలర్ కాంబినేషన్ కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అయితే ఉందండి. అండ్ ప్రైస్ కూడా మీరు చూస్తున్నట్లయితే హోల్సేల్ ప్రైస్ ఉంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
ప్రింట్ పోతుందేమో కదండి వాష్ చేస్తే అంటే హ్యాండ్ వాష్ చేయండి. బ్రష్ పెట్టకుండా హ్యాండ్ వాష్ చేసుకుంటే ప్రింట్ పోదు, గ్యారంటీగా ఉంటుందన్నమాట. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.